హాయ్ అండి, welcome to my channel. నేను ఖమ్మం నుంచి వైజాగ్ వెళ్తున్నానండి. మా అమ్మని మా నాన్నని తీసుకురావడానికి. వాళ్ళు ఫస్ట్ టైం వస్తున్నారు కాబట్టి వాళ్ళకి తెలియదు అనుకో నేను తీసుకొచ్చానండి. సో ముందుగా నేను బస్సు ఎక్కాను, బస్ తర్వాత ఆటో ఎక్కాను. సో ఆకలి అనిపిస్తుంది అనుకొని నైన్ థర్టీ అవుతుందండి అప్పటికే నైటు. సో టిఫిన్ చేసాను. టిఫిన్ చేసిన తర్వాతకి రైల్వే స్టేషన్ లోపలికి వచ్చాను. లోపలికి వచ్చిన తర్వాత చాలా క్రౌడ్గా ఉంది. చాలామంది ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నట్టున్నారు. నైట్ టైం చాలామంది జర్నీ చేస్తున్నారు అనుకుంటాను. సో నాకైతే నిద్ర వస్తూ ఉంది. ట్రైన్ ఇంకా రావట్లేదు. పదకొండు గంటలకు డిలేట్ అయిందని చెప్పారు. సో నేను ముందుకు వచ్చేసానండి. అస్సలు ముందు ఎవ్వరూ లేరండి. చాలా చీకటిగా ఉంది. టైం పదకొండున్నర అయింది. అప్పుడు ట్రైన్ వచ్చిందండి, కాచిగూడెం ట్రైన్. ఒక్కొక్కసారి లేట్ అవుతుంది, ఒక్కొక్కసారి టైంకి వచ్చేస్తుందండి ఈ ట్రైన్ అనేది. సో నేను ఎక్కిపోయాను. ట్రైన్ ఎక్కిపోయిన తర్వాతకి వీడియో తీశాను. కానీ ఏసీ బోగి కదండి, ఏం కనిపించలేదు, అందరూ నిద్రపోతున్నారు. సో ఆ టైంలో మనం లైట్ వేసుకొని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదనుకొని నాది లోయర్ బెర్త్ అండి. ఇంకా నేను చెద్దర్లన్నీ పరుచుకున్నాను. ఇంకా మార్నింగ్ అయిందండి లేచేసరికి. విండో నుంచి ఈ వీడియో తీసానండి నేను యాక్చువల్గా చెప్పాలంటే, ఎందుకంటే నేను డోర్ దగ్గరికి వెళ్ళలేదు, స్పీడ్గా వెళ్తుంది. అప్పటికే వైజాగ్ కూడా దగ్గరికి వచ్చేస్తుందండి. సో ఇది మార్నింగ్ లేచి తీసాను చూడండి, చాలా బాగుందండి. నేనైతే మంచిగా నిద్రపోయాను నైట్. నేనైతే విండో నుంచే తీసానండి వీడియో. అప్పటికి వైజాగ్ వచ్చేసింది చూడండి. కాకపోతే నేను బోర్డు చూపించలేదే. తర్వాతకు వచ్చి ఎక్సలేటర్ ఎక్కానండి. ఫస్ట్ టైం ఎక్కడం కాబట్టి చాలా భయం వేసింది. అమ్మాయి చూస్తుంది, అమ్మాయి ఏంటి వీడియో తీస్తుంది అనుకొని. నేను సార్ నేను నార్మల్గానే తీసాను, నేను ఏదో యూట్యూబ్లో పెడదామని వీడియో తీసాను. తను విచిత్రంగా చూసింది. తర్వాతకు వచ్చేసరికి ఎక్సలేటర్ దిగిపోయాను. దిగిపోయి రైల్వే స్టేషన్లోనే ఫేస్ వాష్ అంతా తీసుకుని మా అమ్మ వాళ్ళ కోసం వెయిట్ చేసా. వాళ్ళు బొబ్బిలి నుంచి వస్తున్నారు. సో నేను తర్వాతకి ఈవినింగ్ రత్నాచలం ఎక్కానండి. యాక్చువల్గా అది టూ ఓ క్లాక్ బయలుదేరింది. అస్సలకి ఖాళీ లేదండి, ఎందుకంటే ఇటు నుంచి రిజర్వేషన్ చేసుకోలేదు, విజయవాడ వరకే కదా, అక్కడ నుంచి బస్కి వెళ్ళిపోవచ్చులే ఖమ్మం అనుకొని విజయవాడ వరకు ఎక్కామండి. సో సాయంత్రం గోదావరి ఉంది కానీ గోదావరి ఎక్కలేకపోయాము. నార్మల్గానే పర్వాలేదండి, బాగానే ఉంది. కాకపోతే ఎక్కువ జనం ఉంది, ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం, జనాలు బాగా రష్గా ఉందండి ట్రైన్లో. తర్వాతకు వచ్చి నా లాస్ట్ వీడియోలో ఈ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి, లెంత్ వీడియో ఫిషింగ్ వార్ అని వైజాగ్ అండి. సో తర్వాతకు వచ్చి చిన్న గ్యాప్లో ఉంటే మా ఫ్రెండ్ వచ్చి నా ఫిషింగ్ వారికి తీసుకెళ్ళింది, చేపలు కూడా తీసుకున్నాను. Thank you for watching, bye.